హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. రాత్రే అంట్లన్నీ తోమేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా గిన్నెలన్నీ తోమేశాను. ఇదిగోండి, ఇంకా కౌంటర్ టాప్ అయితే నీట్గా తుడుచుకుంటున్నాను. ఇది మార్నింగ్ వ్లాగ్ అన్నమాట. రాత్రి గిన్నెలన్నీ రాత్రే తోమేశాను. ఇంకా కౌంటర్ టాప్ కొంచెం నీట్గా తుడుచుకుంటున్నాను అనమాట. ఎంత తుడిచినా కానీ డస్ట్ వస్తానే ఉంటుంది. 2-3 రోజులేగా మేము వచ్చి, అయినా కానీ డస్ట్ వచ్చిందనమాట. ఇదిగోండి, ఇంక అందుకని కౌంటర్ టాప్ అంతా తుడుచుకుంటున్నాను. ఒక్కొక్కటి తీసి నీట్గా తుడిచి మళ్ళీ పెట్టుకుంటున్నాను అనమాట. అక్కడ చాక్పీస్తో ముగ్గు అది వేసాను కదా ఫ్రెండ్స్, ఇంకా అది అటు ఇటు గిన్నెలు కదిలిచ్చినప్పుడు ఆ పొడి అటు ఇటు రాలుతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా గ్యాస్ పొయ్యి తుడుస్తా, ఇంకా కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. గ్యాస్ పొయ్యి కింద కూడా తుడుస్తున్నాను అనమాట. ఏదో ఒకటి పడతానే ఉంటాయి కదా మనం వంట చేసేటప్పుడు, ఇంక అందుకని చెప్పేసి నీట్గా తుడుచుకుంటున్నాను అనమాట. అంతా మెస్సీ మెస్సీగా ఉందని చెప్పేసి ఇంకా గ్యాస్ పొయ్యి కూడా నీట్గా తుడుచుకుంటున్నాను అనమాట. నేను ఎప్పటికప్పుడు నీట్గా తుడుచుకుంటాను, ఎక్కువగా ఏమీ పొంగనియ్యను. పొంగినప్పుడు నీట్గా తుడుచుకుంటాను అనమాట. ఇంకా అలానే మా వారు జీలకర్ర వాటర్ ఇమ్మన్నారు, అంటే జీరా వాటర్ ఇమ్మన్నారనమాట. ఇంకా జీరా వాటర్ పెడుతున్నాను. ఒక గిన్నెలో గ్లాస్ వాటర్ పోసి స్టవ్ మీద పెట్టాను. అందులో ఒక స్పూన్ జీలకర్ర వేసాను ఫ్రెండ్స్. అవి గోరువెచ్చగా అయ్యేదాకా కాగనివ్వాలి. వాటర్ కూడా కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట. కలర్ చేంజ్ అయిన తర్వాత గోరువెచ్చగా అవుతాయి అన్నమాట. అప్పుడు ఆ వాటర్ గ్లాసులో పోసుకొని తాగితే మంచిదన్నమాట ఆరోగ్యానికి. గ్యాస్ ట్రబుల్ రాదు, ఫ్రీ మోషన్ అవుతాయి. అందుకని మా వారికి ఇస్తూ ఉంటాను అనమాట. ఇంకా అలానే బియ్యం కూడా కడిగి నానబెట్టుకుందామని చెప్పేసి బియ్యం కూడా పోసాను చెట్లో. ఇంకోండి కడిగి ఇంకా పక్కన పెట్టాను. ఒక్కొక్కసారి నానబెడతాను, ఒక్కొక్కసారి అంతే వండేస్తాను అనమాట. ఇదిగోండి ఈరోజు అయితే వండేస్తున్నాను ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకెంతో మోటివేషన్గా ఉండిద్ది. అలాగే ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. మన యూట్యూబ్ ఫ్యామిలీ ఇంకా పెద్ద ఫ్యామిలీ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి జీలకర్ర వాటర్ అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా గ్లాసులో పోసి ఇవ్వాలి మా వారికి. ఫ్రెండ్స్, ఈ రోజుల్లో మన నోరు మనం ఎంత అదుపులో పెట్టుకుంటే అంత మంచిదన్నమాట. ఎవరితో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడండి, అతిగా మాట్లాడండి, అతి చనువు ఇవ్వకండి. మళ్ళీ వాళ్ళు అలా అన్నారు ఇలా అన్నారు అని మనం బాధపడకుండా ఉంటే చాలన్నమాట. ఫస్ట్లోనే స్టార్టింగ్లోనే మనం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటే తర్వాత వాళ్ళు అన్నారని మనం బాధపడాల్సిన అవసరం ఉండదు కదా.
ఇదిగోండి ఇంకా మా వారికి అయితే ఇచ్చేసాను జీరా వాటరు. ఇదిగోండి మా వాళ్ళు ఇంకా లేవలేదన్నమాట, లేపాలి. నైట్ వర్క్లు రాసుకుంటా టీవీ చూస్తా లేటుగా పడుకుంటారు, పొద్దున్నే లెగవరనమాట. మా వాళ్ళ దగ్గర ఉన్న బ్యాడ్ హ్యాబిట్ ఇది ఒక్కటే ఫ్రెండ్స్, పొద్దున్నే లెగవరనమాట. ఎంత లేపినా టయానికి 9, 8:30కి 9ంటికి అలా లేచి రెడీ అయ్యి వెళ్ళిపోతారు. ఇదిగోండి ఇంకా బయటకు వచ్చి ఇదిగో తెల్లారింది, మీకు చూపిస్తున్నాను అనమాట. బయట కొంచెం వెలుతురు ఎక్కువ పడిద్ది ఫ్రెండ్స్, అందుకే వీడియో మసక మసకగా ఉందన్నమాట. ఇక్కడ వెలుతురు ఎక్కువ అనమాట, ఎండ అంటే ఎండపోడ ఎక్కువ పడిద్ది. ఇదిగోండి దొండకాయలు ఫ్రై చేద్దామని చెప్పేసి ఇంకా దొండకాయలన్నీ కడిగి నీళ్ళలో వేసి పెట్టాను. కానీ బద్ధకం వచ్చింది ఫ్రెండ్స్, అవన్నీ కట్ చేసి వండాలా అని చెప్పి బద్ధకంగా అనిపించేసింది అనమాట. ఎంతైనా దొండకాయలు కట్ చేయాలంటే చాలా బద్ధకంగా ఉండిద్ది అనమాట. ఇదిగోండి ఇంకా కట్ చేస్తున్నాను, సారీ ఫ్రెండ్స్ కడుగుతున్నాను, వాటర్ పోసి కడుగుతున్నాను. ఇంకా కడిగాను కానీ ఇంకా టైం సరిపోలేదు. అదిగాక చెత్త బండి వాళ్ళ కోసం బయట వెయిట్ చేస్తా వెయిట్ చేస్తా టైం సరిపోలేదు. కడిగి ఇంకా పక్కన పెట్టాను ఫ్రెండ్స్. చెత్త ఏమో 2 రోజుల నుంచి వెయ్యట్లేదు కదా, నేను ఇల్లు సర్దుకునే పనుల్లో. నేను ఈ సందులో నుంచి అటు ముందుకెళ్ళేసరికి, మాది సందు లోపలికి అనమాట, ముందుకెళ్ళేసరికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. సర్లే 2 రోజులు చెత్త ఉంది, చీమలు ఏమన్నా పురుగులు వస్తాయి అని చెప్పేసి పడేద్దామని బయటికి వెళ్ళాను. వాళ్ళు వచ్చేసరికి నాకు క్యారేజీ కర్రీ వండే టైం సరిపోలేదనమాట. అరగంట అక్కడే సరిపోయింది నాకు టైం అంతా, వాళ్ళ కోసం వెయిట్ చేయటమే సరిపోయింది. ఇంకా ఆవకాయ పచ్చడి ముద్దపప్పు వేసి ఇచ్చాను. ముద్దపప్పు ఉంటే ఆవకాయ పచ్చడి ముద్దపప్పు వేసి ఇచ్చాను మా వాళ్ళకి. ఇగోండి ఇంకా బట్టలు కూడా తడిపి పెట్టేశాను, నానతీయాలి. ఇగోండి చెత్తల కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట బయట. వాళ్ళు వచ్చేసరికి అరగంట పైనే పట్టిందనమాట. మళ్ళీ బయట పెడితే కుక్కలు ఆగం చేస్తాయి అని చెప్పేసి నేనే అక్కడ నుంచోవాల్సి వచ్చింది అనమాట. నుంచున్నాను చాలాసేపు, ఎప్పటికో వచ్చారు వాళ్ళు. మేము వచ్చి 2 రోజులు అయింది. మళ్ళీ వాళ్ళకి దసరా మామూలు అంట. పాతింటి దగ్గర దసరా మామూలు ఇచ్చాం ఫ్రెండ్స్. మళ్ళీ ఇప్పుడు ఇల్లు దసరా మామూలు అడుగుతున్నారు అనమాట. మేము వచ్చిందే కొత్తగా, పండగ అయిపోయిన తర్వాత వీళ్ళు దసరా మామూలు అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఏం చేస్తాం, పెద్ద అమ్మగా రేపు ఇస్తాలే అని చెప్పాను. ఇదిగోండి టిఫిన్ బండి అనమాట, మా పక్కనే టిఫిన్ బండి. 10 రూపాయలు అంట ఇడ్లీ, దోశ 13 రూపాయలు అంట. బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్, టిఫిన్ బాగానే ఉందన్నమాట. తక్కువ కాస్ట్లో కొంచెం టేస్ట్గానే ఉంది, పర్వాలేదు తినొచ్చు అనమాట, కొనుక్కోవచ్చు. ఎక్కువ మనీ ఏం ఖర్చు అవ్వదు, టేస్ట్ కూడా బాగున్నాయి అన్నమాట. చిన్న కొట్టు పెట్టుకుందామా.
మనకు మనీ కూడా సేవ్ అవుతాయి అన్నమాట. ఎక్కువ కాస్ట్ ఏం లేవు, 10 రూపాయలు. మనీ కూడా మనకు సేవ్ అవుతాయి అన్నమాట. టేస్ట్ కూడా బాగానే ఉంది. ఇగోండి ఇంకా మా వాళ్ళకైతే ఆవకాయను ముద్దపప్పు వేసి బాక్స్ ఖాళీ పెట్టాను అనమాట. తర్వాత ఏదో ఒక కర్రీ చేసుకోవచ్చులే అని చెప్పేసి మా వాళ్ళు కూడా నిద్ర లేచారు. ఇగోండి దుప్పట్లు అవన్నీ మడతేస్తున్నారనమాట. వాళ్ళ చేత కొన్ని కొన్ని పనులు చేపించాలి మనం, అప్పుడే వాళ్ళకి పని విలువ తెలిసి వచ్చిద్ది అనమాట. మా వాళ్ళు చేస్తారు కానీ పనులన్నీ పొద్దున్నే లేచే అలవాటు మాత్రం వాళ్ళకి లేదు ఫ్రెండ్స్. ఎంత లేపుదామన్నా కానీ అసలుకి లెగవరు. వాళ్ళ నాన్న ఉన్నప్పుడు లెగుస్తారు కానీ నేను ఉన్నప్పుడు అసలు లెగవరు అనమాట. ఇదిగోండి ఇంకా టిఫిన్ తెచ్చిస్తే తింటున్నాడు మా అబ్బాయి. చిన్న అబ్బాయి రెడీ అయిపోయాడు, పెద్ద అబ్బాయి ఏమో రెడీ అవ్వడానికి వెళ్ళాడు. ఇంక ఈలోపు ఈయన టిఫిన్ తిని ట్యాబ్లెట్ వేసుకోవాలి. మొన్న హాస్పిటల్లో చూపించాం కదా హెల్త్ బాగోక. ఇంక 7ంటికల్లా తిని ట్యాబ్లెట్ వేసుకోవాలి కదా అని చెప్పేసి ఇంకా టిఫిన్ అయితే తింటున్నాడు ఫ్రెండ్స్. టీవీ చూస్తాం. ఇదిగోండి తిని కూడా రెడీ అయ్యాడు అనమాట. వీడియో తీస్తున్నాను అని చెప్పేసి తీ అన్నీ తీ వీడియో అన్నీ తీ అంటున్నారు అనమాట. ఇక ఇంకా బుక్స్ అవన్నీ సర్దుకుంటున్నారు. సెలవులు అయిపోయినాయి కదా, ఇంకా సోమవారం 6వ తారీఖు నుంచి కాలేజీలు స్టార్ట్ అయిపోయినాయి, సెలవులు అయిపోయి ఇంకా కాలేజీకి అయితే రెడీ వెళ్ళిపోతున్నారు అనమాట. ఇక్కడ నుంచి దగ్గరే ఫ్రెండ్స్. మార్నింగ్ మాత్రం ఆటోకి వెళ్తున్నారు, చిరొక 20 రూపాయలు పెట్టి. సాయంత్రం మాత్రం నడిచి వస్తున్నారు అనమాట. ఇదిగోండి మా సందు అనమాట. ఇది లోపలికి ఇల్లు లోపలికి ఉండిద్ది. ఇదిగోండి ఇంకా ముందుకు బయటకు వెళ్తున్నారు ఇంట్లో ఇంచి సందులో ఇంచి. ఇంక ఇప్పుడు టైం అయిపోయిద్దని ఆటోకి వెళ్తున్నారు అనమాట. ఇదిగోండి ఇద్దరు వెళ్ళిపోతున్నారు కాలేజీకి. ఇంకా నేను ఒక్కదాన్నే. ఇగోండి ఇంకా దుప్పట్లు వాళ్ళు మడతలేసారు కాబట్టి ఇంకా అర్మర్లో పెట్టేస్తున్నాను దుప్పట్లన్నీ. ఇంకా బెడ్షీట్లు దులిపేసి పక్క దుప్పట్లన్నీ దులిపేసి ఇల్లు అది ఊడ్చుకుంటున్నాను అనమాట. ఇంకా చకచకా పనులు చేసేసుకొని ఇంకా హెమ్మింగ్ అయితే చెయ్యాలి ఫ్రెండ్స్ జాకెట్లకి. ఇవాళ మా ఇల్లుగల్లమ్మ 4 జాకెట్లు ఇచ్చింది, మొన్న 3 ఇచ్చింది చేసి ఇచ్చేసాను. ఇవాళ 4 ఇచ్చింది చెయ్యాలన్నమాట. అందుకనే చకచకా పని అంతా చేసేసుకుంటున్నాను. ఇగోండి ఇంకా ఇల్లు కూడా ఊడ్చుకుంటున్నాను అనమాట. ఇక్కడ మాకు కొంచెం ఎండ తక్కువ పడిద్ది ఫ్రెండ్స్, బట్టలు అంత బాగా ఆరవన్నమాట. ఇంకా పగలంతా ఆరిన తర్వాత రేత్రి తీసుకొచ్చి ఇంట్లో దండం మీద వేస్తాను, ఫ్యాన్ కింద ఆరిపోతాయి అని చెప్పేసి. సందు కదా కొంచెం ఎక్కువ ఎండ పడదు అన్నమాట, కాసేపు కూసేపే ఎండ వచ్చిద్ది. పక్క పక్కనే ఉంటాయి ఇల్లులన్నీ, డాబాలు, అంత గాలి పడదు, ఎండ పడదన్నమాట. ఇగోండి ఇంకా ఏదో ఒక సీరియల్ సాంగ్స్ ఏదో ఒక సినిమా పెట్టుకొని ఇంకా పని చేసుకుంటూ ఉంటానన్నమాట. నేను బోర్ కొట్టకుండా ఉండిద్ది, ఒక్కదాన్నే కదా ఇంకా అందుకని.
మా పక్కింటి ఆమె కూడా వెళ్ళిపోయిద్ది పనికి, వాళ్ళ అమ్మాయి స్కూల్కి వెళ్ళిపోయిద్ది కదా, ఇంకొక్కదాన్నే ఉంటా కదా, టీవీ పెట్టుకొని పని చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా చకచకా చేసేసుకొని ఇంకా నా పని అయితే హెమ్మింగ్ చేయడం అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఇదిగోండి ఇంకా టమాటా రసం అయితే చేస్తున్నాను అనమాట. ఏం లేదు ఫ్రెండ్స్, ఒక 2 టమాటాలు తీసుకుని వాటిని మెత్తగా పిసకాలి. తర్వాత ఒక చిన్న చిన్న నిమ్మకాయ అంత చింతపండు కూడా అందులో వేసి పిసికేసి ఒక 2 గ్లాసులు వాటర్ పోసుకొని అందులో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయండి. కొంచెం ధనియాలు జీలకర్ర పొడి వేసుకోండి. ఉప్పు, కారం, పసుపు, కొబ్బరి పొడి ఇవి వేసుకొని బాగా మరగనిచ్చి తాలింపు పెట్టుకోండి. చాలా బాగుంటాయి అన్నమాట రసం. ఈసారి చూపిస్తాను. ఇగోండి ఇంకా రసం పెట్టేసి ఇగోండి బట్టలు అయితే నానబెట్టాను కదా, ఇవి ఉతికేసాను. ఇగోండి ఆరవేస్తున్నాను అనమాట. ఇగోండి ఇలా పక్క పక్కనే ఇళ్ళన్నీ పక్క పక్కనే ఉంటాయి కదా డాబాలు, అంతగా ఎండ తగలదన్నమాట, కాసేపే వచ్చిద్ది. అందుకే అంత బాగా ఆరవు. పల్చటి అయితే ఆరిపోతాయి కానీ మందపి ఆరాలంటే కొంచెం టైం పట్టిద్ది అనమాట. ఇంక ఈలోపు నేను వాన పడిద్ది అని చెప్పేసి ఇంకా నైట్ లోపల ఫ్యాన్ కింద వేస్తున్నాను. ఇంకెళ్ళి నేను కూడా ఫ్రెష్ అవ్వాలి ఫ్రెండ్స్, బట్టలన్నీ ఆరేసి ఫ్రెష్ అయిపోవాలి వెళ్ళి. ఇంకా నా మార్నింగ్ రొటీన్ అయితే ఇలా ఉండిద్ది ఫ్రెండ్స్. ఇంకా కాలేజీలు తెరిచారు కాబట్టి ఇంకా మార్నింగే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడం ఇవే సరిపోతాయి. ఇవన్నీ ఇంకా మొత్తం బట్టలన్నీ ఆరేసాను. ఈ 2 రోజుల నుంచి కొంచెం ఎక్కువ ఉన్నాయి అన్నమాట బట్టలు. ఇగోండి ఇంక నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి ఇగోండి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు 4 బ్లౌజులు ఇచ్చింది మా ఇల్లు గల్లామ, 4 చెయ్యాలి. మొన్న 3, ఇవాళ 4 సాయంత్రానికి చేసి ఇవ్వాలన్నమాట. ఇలా నాకు బోర్ కొట్టకుండా ఏదో ఒక పని అన్నమాట. ఇంకా రోజు ఎన్నో కొన్ని ఇస్తూ ఉంటే నాకు కొంచెం బోర్ కొట్టకుండా టైం సరిపోయిద్ది అనమాట. మా వాళ్ళు వచ్చేసరికి ఈ 4 చేసేస్తాను, ఇంకా నాకు అంతగా బోర్ కొట్టదు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా కాసేపు మాట్లాడుకుంటూ ఉంటాం అన్నమాట. ఇంక ఇలా అయితే నాకు కూడా టైం సరిపోయిద్ది. ఇంకా రోజు నా డైలీ మార్నింగ్ రొటీన్ ఇలానే ఉండిద్ది ఫ్రెండ్స్. మీరు ఎలా మెయింటైన్ చేస్తారు డైలీ మార్నింగ్ రొటీన్ ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి తప్పకుండా. ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా ఉండిద్దిలేండి, అందరిది ఒకేలాగా ఉండదు కదా. కొంతమంది మార్నింగ్ 5కే లెగుస్తారు. ఇక నాకు ముగ్గు వేసే పని లేదు, ఎందుకంటే ఊడ్చి కడుక్కోవడమే. మా ఇల్లు గల్లామ పెయింటింగ్ వేపించేసింది ఇంటి ముందు. ఇంకా బయట వాకిట్లో అంటారా, నెలకొకళ్ళం వెయ్యాలి. ఈ నెల ఇల్లుగల్లామే వేస్తున్నారు, నెక్స్ట్ మంత్ నాకు ఇస్తారు. ఎందుకంటే వచ్చింది ఈ నెలే కాబట్టి ఇంక అందుకని నాకు ఈ నెల ఇవ్వలేదు. వచ్చే నెల నుంచి స్టార్ట్ చేయాలి నేను బయట వాకిట్లో ముగ్గు వేయటం. ఈ నెల ఇల్లుగల్లామే వేసుకుంటుంది అనమాట. కానీ చాలా దూరం కడిగి ముగ్గు వేయాలి ఫ్రెండ్స్, ఎక్కువ ఉందన్నమాట ప్లేసు, కడగాల్సింది ఎక్కువ, ముగ్గు కూడా వేయాలన్నమాట. నెక్స్ట్ మంత్లో చూపిస్తాను. ఇదిగోండి ఈ 4 జాకెట్లు అయితే హెమ్మింగ్ చేసేసాను మా అబ్బాయిలు వచ్చేసరికి. ఇంకా.